Welcome to my channel. నేను మీ భవాని. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఫిష్ ఫ్రై. మనం ఇలా మసాలాలన్నీ వేసుకొని ఫిష్ ఫ్రై చేయడం వల్ల చాలా టేస్టీగా, చాలా క్రంచీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా చేపలు కడిగి పెట్టుకోవాలి. పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇవి చెరువు చేపలు ఇవి. ఇప్పుడు ఫ్రై కోసం మసాలా రెడీ చేద్దాం. ఈ మసాలా అనేది లవంగాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కొద్దిగా పసుపు, ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా కారం వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పొడి కూడా కొద్దిగా వేసుకుందాం. ఈ మసాలాలన్నీ చేపకు పట్టించడం వల్ల మంచి కలర్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా, ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఇది మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ మనం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలకి ఈ మిశ్రమాన్ని మనం రెండు వైపులా శుభ్రంగా పట్టించుకోవాలి. ఇదంతా మొత్తం అంతా మనకి మసాలా ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీ చేప ముక్కలు అన్నిటికీ సరిపోయింది, మొత్తం అన్నిటికీ సరిపోయింది. ఇప్పుడు ఫిష్ ఫ్రై కాబట్టి మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, మనకి చేప ముక్క అనేది ఎర్రగా వేగాలి కాబట్టి. సరే, నేను ఆయిల్ ఎక్కువ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ ఆయిల్లో వేసేసుకుందాం. మనకి ఆయిల్ వేడిగా ఉంటే చేపలు అనేవి క్రంచీగా వేగుతాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఎనిమిది చేప ముక్కలు పట్టే ప్యాన్లోని. మీరు కావాలంటే అట్ల రేకు మీద కూడా ఇలా వేయించుకోవచ్చు. సరే, ఇవన్నీ పట్టే మనం వేసిన తర్వాత ఒక ఆరేడు నిమిషాలు మనం అలా వదిలేయాలి. అప్పుడే మా అడుగు భాగం అంతా బాగా వేగుతుంది. ఇప్పుడు చేప ముక్క అనేది మనం తిరిగి వేద్దాం, రెండు వైపులా క్రంచీగా వేగడానికి. ఇప్పుడు తిరిగి వేసిన తర్వాత కూడా మనకు ఐదు ఆరేడు నిమిషాలు వేగనివ్వాలి. చూసారు ఎంత క్రంచీగా కలర్ఫుల్గా ఉందో. ఈ ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.